అనగనగా విద్యాధరపురం అనే గ్రామంలో శాంతయ్య, ధర్మయ్య, గోవిందయ్య అనే ముగ్గురు స్నేహితులున్నారు. ముగ్గురు వ్యవసాయం చేసుకునేవారు. ఆ ముగ్గురిలో శాంతయ్య, ధర్మయ్యలు తెలివైన వాళ్ళు. అయితే గోవిందయ్య కొంచెం అమాయకుడు. గోవిందయ్య తన ఇద్దరు స్నేహితుల సలహా లేనిదే ఏ చిన్న పని కూడా చేసేవాడు కాదు. ఇంటి సమస్యకు సంబంధించిందైనా వ్యవసాయ పనులకు సంబంధించిందైనా సరే స్నేహితులను సంప్రదించకుండా ఏ నిర్ణయమూ తీసుకునేవాడు కాదు. స్నేహితుడైన గోవిందయ్య తమ మీద చూపుతున్న నమ్మకానికి తగినట్లుగానే శాంతయ్య, ధర్మయ్యలు కూడా అతనికి మంచి మంచి సలహాలు ఇస్తూ ఉండేవారు. ఒక సంవత్సరం పంటలు బాగా పండాయి. ముగ్గురు స్నేహితులు చాలా సంతోషంగా ఉన్నారు. రాజధాని నగరంలో జరుగుతున్న వసంతోత్సవాలకు వెళ్ళాలనుకున్నారు శాంతయ్య, ధర్మయ్యలు. ఆ సంగతి తెలుసుకున్న గోవిందయ్య స్నేహితులను కలుసుకుని తాను కూడా వారితో వస్తానన్నాడు. అందుకు శాంతయ్య ఇలా అన్నాడు, రాజధానికి వెళ్ళాలంటే చాలా దూరం ప్రయాణం చేయాలి. అందులోనూ వెళ్ళేది కొత్త ప్రదేశం. ఏదైనా అనుకోని అవంతరాలు ఎదురైతే నువ్వు తట్టుకోలేవు అని అన్నాడు. కానీ ఎంత చెప్పినా వినకుండా, మీరిద్దరూ ఉండగా నాకేం భయం, నేను వస్తాను అని పట్టు వదలకుండా ఏదోలా ఒప్పించి వారితో పాటు గోవిందయ్య కూడా బయలుదేరాడు. నాలుగు రోజుల ప్రయాణం తర్వాత ముగ్గురు స్నేహితులు ఒక అడవిలోంచి వెళ్తున్నారు. అక్కడ రెండు చిన్న కొండల మధ్య ఒక ఏరు పారుతోంది. దాన్ని దాటడానికి అక్కడే ఒక చెట్టు కొమ్మకు కట్టిన చిన్న పడవలో ముగ్గురు స్నేహితులు ఎక్కి కూర్చున్నారు. ఆ పడవ కొంత దూరం వెళ్ళిందో లేదో ఏరు పొంగసాగింది. పైన ఎక్కడో కురుస్తున్న వర్షం కారణంగా ఏటి ప్రవాహం ఎక్కువగా అవుతుంది. భయంతో ముగ్గురు స్నేహితులు ఒకరినొకరు గట్టిగా పట్టుకున్నారు. ఆ ప్రవాహ వేగానికి పడవ ఏటిలో కొట్టుకుపోతూ ఉంది. అలా ఎంత దూరం కొట్టుకుపోయిందో వారికే తెలియదు. వాళ్ళు భయంతో కళ్ళు మూసుకుని కూర్చున్నారు. ఆ ముగ్గురు స్నేహితులు కళ్ళు తెరిచేసరికి ఒక దీవిలో ఉన్నారు. ఒకవైపు వారికున్న భయం, మరోవైపు దహించి వేస్తున్న ఆకలి. ముగ్గురు పడవ దిగి నెమ్మదిగా నడవసాగారు. కొంత దూరంలో ఒక మామిడి చెట్టు విరగకాసి కనిపించడంతో శాంతయ్య వెళ్ళి కాయను కోయబోయాడు. అంతలోనే, ఎవడ్రా వాడు, నా అనుమతి లేనిదే నా చెట్టు కాయను కోయబోయింది అని అరుస్తూ ఒక దెయ్యం ఆ చెట్టుపై నుండి కిందకు దూకింది. ఆ దయ్యాన్ని చూడగానే బెదిరిపోయిన స్నేహితులు వెనక్కి తిరిగి పారిపోబోతుండగా వాళ్ళ భయాన్ని చూసి ఆనందంతో దిక్కులు పిక్కటిల్లేలా పెద్దగా నవ్వుతూ, భయపడకండి, ఇలా నా దగ్గరకు రండి, మిమ్మల్ని ఏం చెయ్యను అని అంది దయ్యం. ముగ్గురు స్నేహితులు భయం భయంగా ఆ దయ్యానికి సమీపానికి వచ్చారు. మీరు ఈ దీవిలోకి ఎలా వచ్చారు అని అడిగింది దయ్యం. ముగ్గురు జరిగిందంతా వివరించి చెప్పారు. వారు చెప్పిందంతా విన్న దయ్యం వారి మీద జాలిపడి వారికి తినడానికి మామిడి పళ్ళను ఇచ్చింది. ఆకలి తీరాక దయ్యానికి కృతజ్ఞతలు చెప్పారు. వారి మంచితనానికి ముచ్చటపడిపోయిన దయ్యం, మీరు ఇక్కడి నుండి కాలినడకన ఎక్కడికన్నా వెళ్ళాలంటే చాలా కష్టపడాలి. అందువల్ల మీకు నేను మనిషికో వరం ఇస్తాను. అయితే ఒక నిబంధన ఉంది. మీరు ముగ్గురు ఒకే వరం కోరుకోకూడదు. అలాంటి వరాలు కోరుకోండి అని అంది. అప్పుడు శాంతయ్య, నన్ను నా భార్య పిల్లల దగ్గరకు చేర్చు అని అడిగాడు. అంతే, శాంతయ్య మరుక్షణమే అతని ఇంటికి చేరిపోయాడు. ఎలాగూ ఇంత దూరం వచ్చానో రాజధానిలో వసంతోత్సవాలు చూసే వెళ్తాను అని అనుకున్న ధర్మయ్య నన్ను రాజధానికి చేర్చు అని అన్నాడు. దెయ్యం అలాగే అంటూ ధర్మయ్యను రాజధానికి చేర్చింది. ఇక గోవిందయ్య వంతు వచ్చింది. కానీ అతనికి ఏం వరం కోరుకోవాలో ఎంత ఆలోచించినా అతని బుర్రకు తట్టలేదు. మనిషికో వరం కోరుకుని ఇద్దరు స్నేహితులు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనేం వరం కోరుకోను అని అనుకుంటున్నాడు. ఆఖరికి అతనికి అద్భుతమైన ఆలోచన తోచినట్టయి, వరం అడగనా అని దెయ్యంతో అన్నాడు. ఇంకెందుకు ఆలస్యం, నీకేం వరం కావాలో అడుగు అని అంది దెయ్యం. నాకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఇద్దరు స్నేహితుల సలహా తీసుకుంటాను. కాబట్టి నాకేం వరం కోరుకోవాలో తెలియడం లేదు. నా స్నేహితులిద్దరినీ మళ్ళీ ఇక్కడికి రప్పించు అని అన్నాడు గోవిందయ్య. ఆ మరుక్షణమే దెయ్యం శాంతయ్య ధర్మయ్యలను గోవిందయ్య దగ్గరకు తెచ్చి వదిలి మాయమైపోయింది. శాంతయ్య ధర్మయ్యలిద్దరూ జరిగింది తెలుసుకుని, ఏంటి గోవిందయ్య ఇలా చేశావు అని చాలా బాధపడుతూ తిరిగి ఇంటికి చేరుకునే దారి ఏంటా అని దిగాలుగా ఆలోచించసాగారు. కొంతసేపటికి దెయ్యం మళ్ళీ అక్కడ ప్రత్యక్షమైంది. అడిగావా నీ స్నేహితులను సలహా అని అంది. తర్వాత వాళ్ళు ఇలా అన్నారు, ప్రతి పనికి మమ్మల్ని సలహా అడగడం గోవిందయ్యకు అలవాటు. ఇతన్ని రోజు మమ్మల్ని సలహాలు అడిగే మా ఊరి రావి చెట్టు దగ్గరకు చేర్చు, నీకు పుణ్యం ఉంటుంది. అలాగే మమ్మల్ని మేము కోరుకున్న ప్రదేశాలకు చేర్చావంటే నీ మేలు ఈ జన్మకి మర్చిపోము అని శాంతయ్య ధర్మయ్యలు దెయ్యాన్ని బ్రతిమలాడారు. ఆ మాటలకు దెయ్యం నవ్వుకుంటూ గోవిందయ్య వైపు చూసి, నువ్వు సలహాలు తీసుకోవడంలో తప్పులేదు. అయితే మన మంచి చెడ్డలు మనమే ఆలోచించి తగిన నిర్ణయాలు తీసుకోవడం ఎంతైనా అవసరం. మన బుద్ధి మందగించి ప్రతి చిన్న విషయానికి ఇతరుల సలహాపై ఆధారపడితే మనం చిక్కుల్లో పడడంతో పాటు ఎదుటివారు ఇబ్బందులు పాలు కావడం జరుగుతుంది అని గోవిందయ్యకు హితవు చెప్పింది దెయ్యం.
ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.